ఈరోజు GFLNలో భాగంగా కాకి దాహం కథ ఈ చిత్రం కార్డుని పిల్లలకు చూపిస్తాము, కథ చెప్తాము. కథలో ఉండేటువంటి పదాలని ఈ విధంగా బోర్డు పైన రాస్తాము. ఆ పదాలకు ఉపయోగించి ఈ విధంగా మనం మైండ్ మ్యాప్ని మనం చేయించవచ్చు విద్యార్థులతో. తర్వాత ఆ చిత్రంలో ఉండే కొన్ని బొమ్మలను విద్యార్థులచే వేపించి వాటి యొక్క పేర్లను గుణింతాల చార్టు ఉపయోగించి తర్వాత అక్షరాన్ని పట్టుకోండి చూద్దాం అనే కథను మనం విద్యార్థులకి ఈ యొక్క చార్ట్ ఉపయోగించి చెప్తాం.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 7, 21, 31, 41.
సంఖ్యావాచకం చార్ట్ని విద్యార్థులతో చదివిస్తాము. తరువాత స్థాన విలువలు విస్తరణ రూపం చెప్తాము.
10, 100, 1000.
4 టెన్స్ ప్లేస్లో ఉంటే
40,
100 ప్లేస్లో ఉంటే 1000 ప్లేస్లో ఉంటే 4000.
1000.
తర్వాత బోర్డు పైన విద్యార్థులకు ప్లేస్ వాల్యూస్, విస్తరణ రూపం ఈ రెండింటిని కూడా ఇచ్చి విద్యార్థులతో మనం చేపిస్తాము. విస్తరణ రూపం విద్యార్థులతో రాపించడం మొదలైన కృత్యాల్ని మనం చేస్తాం. ఈ విధంగా ప్లేస్ వాల్యూస్ విస్తరణ రూపం అయిపోయాక విద్యార్థులకి స్ట్రాలు ఉపయోగించి ఈ యొక్క తీసివేత నేర్పిస్తాం. ఇక్కడ చూసుకున్నట్లయితే టెన్స్ ప్లేస్లో 2 ఉంది కాబట్టి 2 కట్టలు తీసుకుందాం. ఒక కట్ట 10, 2 కట్టలు అంటే 20 తీసుకుంటామని పిల్లలకి నేర్పించి అందులో నుంచి 8 తీయాలి కాబట్టి ఒక కట్ట పక్కనే అప్పు తెచ్చుకుంటామని చెప్పి ఈ విధంగా స్ట్రాలతో మనం విద్యార్థులకి తీసివేత నేర్పిస్తాము. విద్యార్థులకి స్ట్రాలతో తీసివేత నేర్పించేయడం అయిపోయిన తర్వాత ఇంగ్లీష్లో యాక్షన్స్ మనం విద్యార్థులకు చెప్తాం.
Sitting, standing, jumping.
తర్వాత ఎండ్ బ్లెండింగ్స్ వర్డ్స్ని మనం విద్యార్థులకు నేర్పిస్తాం. చివరిలో బ్లెండ్ వచ్చే విధంగా మనం ఈ యొక్క వర్డ్స్ని నేర్పిస్తాం. విద్యార్థులు ఈరోజు రాసిన నోట్బుక్ ఒకసారి చూస్తే మనం ఆ విధంగా డేట్ వేసుకుంటారు. తెలుగుకు సంబంధించినటువంటి మైండ్ మ్యాప్ రాస్తారు. మ్యాథ్స్కి సంబంధించినటువంటి ప్లేస్ వాల్యూస్ చెప్పాము, విస్తరణ రూపం నేర్పించాము, తీసివేతలు నేర్పించాము. ఇంగ్లీష్లో ఇంగ్లీష్ బ్లెండ్ వర్డ్స్ నేర్పించాము. తర్వాత వర్డ్స్ శాండ్, టెంట్, జంప్ అనే వర్డ్స్, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ విధంగా విద్యార్థులచే నోట్స్ని మనం రాపిస్తాము. Thank you friends.